పాలకొండ నగర పంచాయతీ పరిధిలోని పాలకొండ పోలీసుల ఆధ్వర్యంలో అభ్యుదయం సైకిల్ యాత్రలో భాగంగా డ్రగ్స్ వ్యతిరేక అవగాహన సైకిల్ ర్యాలీ ఘనంగా నిర్వహించబడింది. పాలకొండ పోలీస్ స్టేషన్ నుంచి నాగవంశం జంక్షన్ వరకు ఈ ర్యాలీ సాగింది. ఈ కార్యక్రమంలో M L A NimmakaJayakrishna, S P Madhavareddy, SubCollectorSwapnalPower Jagannath పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన వారు యువత మత్తుపదార్థాలకు దూరంగా ఉండాలని, డ్రగ్స్ బానిసలైతే జీవితాలు చీకటిలో మునిగిపోతాయని హెచ్చరించారు. యువత సన్మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో D S P Rambabu, C I Prasadarao, S I Prayogamurthy, ఇతర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
చదువు విషయంలో వెనుకబడతారు, ఉద్యోగ విషయంలో వెనుకబడతారు, మరి కుటుంబ సభ్యులకి దూరం అయిపోతారు. ఇవన్నీ కూడా మీరు ఇప్పటి నుంచే అవగాహన తెచ్చుకోవాలి. కాబట్టి పిల్లలుగా మీరందరూ కూడా చాలా జాగ్రత్త వహించాలని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మన పార్వతీపురం జిల్లా చూస్తే డ్రగ్స్ రహిత జిల్లాగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా కృషి చేస్తున్నారు. అలాగే ఈరోజు రాష్ట్రంలో మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు వీటిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. రాష్ట్రంలో ఎక్కడా కూడా డ్రగ్స్ నివారించాలనే ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి, అలాగే మరి సెపరేట్ గా క్యాంపెయిన్స్ నిర్వహించి వాటిని అరికట్టడంలో వాళ్ళు కూడా సఫలమయ్యారని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
సవాళ్ళను స్వీకరిస్తూ ఈ రోజు ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే
డ్రగ్స్, స్పెషల్లీ గాంజా, తర్వాత ఆల్కహాల్, ఇది చాలా చాలా అడిక్టివ్ ఉంది. Even if you use for one time, you you have to use again and again. So it is very bad habit. So నా సిన్సియర్ రిక్వెస్ట్ అంటే, మీరు ఇప్పుడు స్కూల్లో ఉన్నారు, టూ త్రీ ఇయర్స్ లో మీరు కాలేజ్ లో వెళ్తున్నారు, తర్వాత డిగ్రీ కాలేజ్ లో వెళ్తున్నారు. Uh, మీకు చాలా చాలా some friends, they will offer you, "Please try once, one time try చేస్తే nothing will happen." తర్వాత మూవీస్ లో కూడా uh, ఇది హీరో ఆల్కహాల్ తాగుతున్నారు, సిగరెట్ తాగుతున్నారు, but in real life it is very bad habit and it will destroy your life.
మొత్తం కూడా సమూలంగా చంపేస్తుంది. ఏది చేయబుద్ధి కాదు, చదువుకోబుద్ధి కాదు, ఆటలు ఆడుకోబుద్ధి కాదు, కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఆ గాంజా కావాలని కోరుకుంటారు. ఒక రూమ్ లో ఉండి ఎవరిని కలవాలని చూడరు, తల్లిదండ్రులతో గౌరవంగా మాట్లాడరు, అందరితో కోపంగా కొట్లాడాలని చూస్తారు, ఫ్రస్ట్రేషన్ లో ఉంటారు. ఇవన్నీ లక్షణాలు అలవాటు పడి ఏవైతే మీరు సాధించాలనుకున్నారో ఆ సాధించే సత్తాని చంపేస్తుంది ఈ గాంజా. సో దయచేసి అందరూ కూడా గుర్తించాలి ఇది. అదే కాకుండా ఏం ఏం చేస్తుంది? మీతో నేరాలు చేస్తుంది, మీతో క్రైమ్ చేస్తుంది. గాంజా కోసం పాకులాడుతూ ఆ డబ్బులు సా- ఆ డబ్బుల కోసము ఇందాక చెప్పినట్టు రకరకాల నేరాలు పిల్లలు ఈ చేస్తున్నారు చిన్న వయసులోనే. సో ఇది చేస్తూ ఇందాక మన ఈగల్ ఆఫీసర్స్ చెప్పారు, చాలా మందికి ఈ చట్టం గురించి తెలుసు. ఎన్డిపిఎస్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. గాంజా అమ్మినా గానీ, కొన్నా గానీ, గాంజా సేవించినా గానీ కఠినమైన శిక్షలు ఉన్నాయి. దాదాపుగా మినిమం పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ వరకు జైల్లో, అంటే ఇరవై ఏళ్ళు జైల్లో అంటే జైల్లో ఉండాలి, అంటే నాలుగు గోడల మధ్య.